Hello, ఈ వారం పొడుపు కథలకి సమాధానాలు. చెట్టుకు కాయని కాయ, కరకరలాడే కాయ, ఏమిటది? కజ్జికాయ. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఏమిటిది? క్లౌడ్స్ లేక మేఘాలు. పైన చూస్తే పండు, పగలు కొడితే బొచ్చు, ఏమిటది? పత్తికాయ. ఎగ్జామినర్ తిట్టని పేపర్, ఏమిటది? News paper. టిక్కు టిక్కుల బండి, టిక్కులాడి బండి, అందరు వాడే బండి, బ్రేకులు లేని బండి, ఏమిటది? గడియారం లేక క్లాక్. సగం ఆపిల్ లాగా ఏది కనిపిస్తుంది? ఇంకో సగం ఆపిల్. ఇది వస్తే ఎంతటి వారైనా నోరు తెరవాల్సిందే, ఏమిటది? ఆవలింత. చెవుల పక్క నక్కి ముక్కు మీదకెక్కుతుంది, ఏమిటది? కళ్ళజోడు. అందమైన గిన్నెలో ఎర్రని పిట్ట తోకతో నీళ్లు తాగుతుంది, ఏమిటది? దీపం. ఇంట్లో మొగ్గ, బయటకొస్తే పువ్వు, ఏమిటది? గొడుగు. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.